హాయ్ అండి, welcome my channel. ఈరోజు కార్తీక మాసంలో తప్పకుండా చేసుకోవాల్సిన కంద బచ్చలి కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కంద ముక్కల్ని ఉప్పులో కడుక్కొని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకోవాలండి. తర్వాత బచ్చలి కూర కట్ చేసుకొని అది కూడా సాల్ట్ వేసుకొని బాగా కడుక్కొని ఆ కంద ముక్కల్ని బచ్చలి కూరను కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు బచ్చలి కూర అంతా వేసేసుకున్నాం కదండి. అది ఉడుకుతుండగా 4 పచ్చిమిరపకాయలు, ఒక టమాటో, ఒక హాఫ్ స్పూన్ కారం, అలాగే ధనియాల పౌడర్, చిన్న ఉసిరికాయ అంతా చింతపండు అండి ముద్దలా చేసి అందులోనే పెట్టేస్తున్నాను. అది సీడ్లెస్ చింతపండు అండి. మీరు సీడ్ ఉంటే కనుక అది రసం తీసుకొని వేసుకోండి. కొంచెం వాటర్ వేసానండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇది మెత్తగా ఉడకడం ఒక 4 విజిల్స్ వరకు ఉడికించాలండి. పోపులు తీసుకున్నానండి. అలాగే కరివేపాకు తీసుకున్నాను. కుక్కర్ విజిల్ రావడానికి రెడీగా ఉందండి. ఓకే, విజిల్ వచ్చాయండి. ఒక 4 విజిల్ అయితే సరిపోతుందండి. కంద బేగానే ఉడికిపోతుంది కదా. మూత తీసి చూస్తారు దాన్ని అలా ఉందండి. ఇప్పుడు దాన్ని బాగా పప్పు మెదుపుతాం కదండి, అలా గరిటె పెట్టి బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఈజీగా అయిపోతుందండి, ఎందుకంటే లీఫ్ వెజిటేబుల్స్ పొటాటోస్ కూడా బేగానే కుక్ అయిపోతాయి కాబట్టి. ఇప్పుడు మనం తీసుకున్న పోపులు వేసుకోవాలండి. పచ్చెనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇందులో నేను వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ వాడట్లేదండి, ఎందుకంటే కార్తీక మాసం స్పెషల్ అని చెప్పాను కదా. మామూలుగా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి, పోపుల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం వేగాక కరివేపాకు వేస్తున్నాను. చిటపటలాడుతుంది కదండి. బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి.
ఇందరు సాల్ట్ వేయలే కదండి, ఇప్పుడు సాల్ట్ కూడా వేసేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ముందుగా మెదిపి పెట్టుకున్న కందా బచ్చలి మిశ్రమాన్ని పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కార్తీక మాసంలో తప్పకుండా చేసుకోవాల్సిన కందా బచ్చలి కూర రెడీ. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. అంటే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నేనైతే టేస్ట్ చూస్తున్నాను, వేడి వేడిగా ఉంది, చేయి కాలిపోతుంది. చాలా బాగుందండి కంద బచ్చలి ఫ్రై this.